Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ప్యూర్ మష్రూ గాజీ సాటిన్స్ అండి. ప్యూర్ మష్రూ గాజీలు, మష్రూ టిష్యూలు. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అయితే ఇవ్వబోతున్నానండి. సో చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్ని కూడా. బ్లాక్ బస్టర్ సేల్ అయితే ఇస్తున్నాము. ఒక్కసారి కింద డిజైన్ చూసుకుంటే అసలు అందరి ఫేవరెట్ డిజైన్ అండి. కాకపోతే ఇవి సూక్ష్మ లోపాలు మ్యాక్సిమం రావండి. ఇంకెక్కడన్నా చిన్న చిన్న ఏమన్నా తగిలితే కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి. 2800, 3000, 3200, 3500 అందరూ అమ్మిన శారీసే. నేను కూడా అమ్మాను 2800కి, 2500కి అన్ని శారీస్ అమ్మాను. 2300 అండి. 2300 మేడం, ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. 2300 free shipping. 2300 AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఏనండి. హైట్ కన్ఫామ్గా 5'5" గ్యారంటీ వస్తుందండి, అందులో డౌట్ ఏం లేదు. చాలా చాలా బాగుంటుంది ఐటమ్స్ అయితే కనుక. Pure madam, pure fabrics, pures అండి, గజ్జీస్, ప్యూర్ గాజీస్లో అండి. మష్రూ టిష్యూలు, మష్రూ గాజీలు అండి. సో చాలా బాగుంటుంది ఐటమ్. జారిపోయే క్వాలిటీలు కూడా కాదు, చాలా హైలైట్ వస్తుంది. అసలు ఈ డిజైన్ బాగా హైలైట్ పీస్ అండి. శారీ కాస్ట్ 2300, 2300కి శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సో ఇది చూడండి, ప్యూర్ మష్రూ టిష్యూ ఫ్యాబ్రిక్ చూడండి, కింద బార్డర్ చూడండి, గజ్జి సాటిన్ బార్డర్, గజ్జి సాటిన్ రంకాట్ బార్డర్ అండి. షైనింగ్ తెలుస్తుందా? ఫ్యాబ్రిక్ షైనింగ్ చాలా బాగుంటుందండి. శారీ అయితే సూపర్గా ఉంటుంది. ప్యూర్ మష్రూ టిష్యూ. వన్ సైడ్ ఏమో మష్రూ లైన్స్ వస్తాయి, నిలువు పోగులు అడ్డం పోగుల్లో. వన్ సైడ్ వచ్చేటప్పటికేమో టిష్యూ వస్తుందండి, ప్యూర్ మష్రూ టిష్యూ. 2500 మేడం, 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. 2500 అండి ఈ శారీ. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి ప్రతి శారీకి కూడాను. 2500 మేడం, చాలా చాలా బాగుంటుంది అసలు. కలర్ అయితే భలే షైనీగా, ఫ్యాబ్రిక్ చూడండి చాలా ఫ్లోయీగా ఉంటుంది అసలు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, శారీ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ పీస్ ఇది. సో మోస్ట్ ఫేవరెటబుల్ కలెక్షన్స్ అండి ఇవి. Pure mashru tissue madam, sari cost 2500, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. శారీ అయితే గనక సూపర్ ఉంది మేడం. శారీ అయితే గనక నెక్స్ట్ లెవెల్ ఉందండి. శారీ అయితే కనుక ప్యూర్ శారీ అండి, ప్యూర్ మష్రూ గాజీ. ఎంత బాగున్నాయనండి శారీస్ అయితే మాత్రం. బచ్చల పండు పింక్ అండి, డార్క్ కలర్ కాంబినేషను, దాని మీద అంతా యాంటిక్ జరీ వీవింగ్ అండి. ప్యూర్ జరీస్, బ్యాక్ సైడ్ వీవింగ్స్ కూడా చూసుకోండి. సూపర్ మేడం శారీ అయితే కనుక చాలా బాగా వస్తుంది అసలు. శారీ భలే హైలైట్ ఉంటుంది మేడం పీస్ అయితే కనుక. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ వస్తుందండి. 2300 మేడం శారీ కాస్ట్, 2300కి శారీ అవైలబిలిటీలో ఉందండి. లాస్ట్ వరకు డిజైన్, లాస్ట్ వరకు బార్డరు భలే ఉంటుంది మేడం. శారీ అయితే చాలా బాగా వస్తుంది. 2300 అండి, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో, చాలా మంది ఫేవరెట్ డిజైన్ ఇది.
నెక్స్ట్ పీస్ మేడం, ఇది 25కి వచ్చేస్తుంది. ప్యూర్ మష్రూ టిష్యూ అండి. Super item, colour violet colour combination, border గజ్జి సాటిన్ రంకాడ్ బార్డర్ అండి. ప్యూర్ మష్రూ టిష్యూ, మష్రూ గాజులు, సూపర్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది. బ్లాక్ బస్టర్ సేల్ అయితే ఇస్తున్నాము. చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. ఈ ఉగాది ఫెస్టివల్ తర్వాత మీకు పెళ్ళిళ్ళ సెక్షన్, పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి వెడ్డింగ్స్కి ఈ ఐటమ్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. All over sari madam, all over sari అంతా కూడా మనకి ఈ విధంగా గార్జియస్ డిజైన్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. ప్యూర్ మష్రూ టిష్యూ శారీ 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. 2500 మేడం. ద్రాక్ష కలర్ అండి. ఫస్ట్ డిజైన్స్ పెట్టాను కదా, ఆ స్వాను కొంగల డిజైన్ సూపర్ హిట్ అయిందండి. అసలు ఏమి ఏమి కలెక్షన్, అప్పుడు భలే సేల్స్ అయినాయి మనవి. ఈ ఐటమ్స్ అన్ని కూడా మళ్ళీ రీస్టాక్ చేపించాము. కొన్ని డిజైన్స్ అన్ని కూడా తగ్గించి ఇచ్చేస్తున్నానండి. ఇదన్నీ కూడా 2800కి అన్ని బయట సేల్ అయినాయి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ప్యూర్ గజ్జీ సాటిన్ ఫ్యాబ్రిక్స్ అండి. హైలైట్ పీస్ మేడం శారీ అయితే కనుక నచ్చితే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. 2300 మేడం. ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టిష్యూ, మష్రూ టిష్యూ శారీ అంతా ప్లెయిన్, రెండు వైపులా బార్డర్, ఎలిఫెంట్ బార్డర్. చూసారా ఎంత బాగుందో క్వాలిటీ. ప్యూర్ మష్రూ టిష్యూ 2300, 2300 మేడం. 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Purple colour sari, super super duper duper collection అండి. ప్యూర్ శారీస్ చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే మాత్రం. ఎంత బాగుందో చూడండి. డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. 2300. బ్లౌజ్ పీస్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. 2300కి శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అదిరిపోయిందండి ఈ శారీ మాత్రం, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎక్సలెంట్ ఉంది మేడం కలెక్షన్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాం. 2300. శారీ చూడండి, హైలైట్ మేడం. డీర్ డిజైన్, అసలు మామూలు డిజైన్స్ కాదండి. మష్రూ గాజీలు, మష్రూ గాజీలు మేడం. 2300కే ఇచ్చేస్తున్నాను. బ్లాక్ బాస్టర్ సేల్ అయ్యండి. డీర్ డిజైన్ మష్రూ గాజీ 2300, 2300 మేడం. శారీ ప్రైస్ చూడండి ఎంత బాగుందో. డీర్ డిజైన్ అండి. దగ్గరగా వీవింగ్ అది చూసుకోండి. Original quality, original quality, original designs, original fabrics అండి. మోస్ట్లీ మంచి మంచి శారీసే వచ్చినాయి అందరికీ కూడా. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సేల్స్ అండి ఇవన్నీ కూడా. వెడ్డింగ్ కలెక్షన్స్ అనమాట. పార్టీస్కి చాలా బాగుంటాయి. ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ అన్నిటికీ బాగుంటాయి. 2300 ఓన్లీ. చూసారు కదా, మష్రూ టిష్యూ అండి. రెండు పోగులు మష్రూలు వస్తే రెండు పోగులు టిష్యూ వస్తుంది. ఫైనెస్ట్ క్వాలిటీ మష్రూ టిష్యూలు ఎంత బాగా సేల్ అయ్యిందోనండి. ఐటమ్ అయితే కనుక చాలా బాగుంది. అసలు శారీ అయితే సూపర్గా ఉంది మేడం. పీస్ అయితే కనుక మష్రూ టిష్యూ శారీ 2300, 2300కి అయితే ఇచ్చేసేస్తాను విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా చాలా బాగుందండి ఐటమ్, చాలా సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. 2300, 2300 మేడం. శారీ చూడండి, ప్యూర్ గాజీ సాటిన్ విత్ మష్రూ సాటిన్, మష్రూ బార్డర్ అండి. అసలు బ్లూ శారీ ఎంత బాగుందంటే శారీ ఆసమ్ అండి. శారీ మటుకు ఆసమ్ మేడం, శారీ మటుకు అంత బాగుందండి. శారీ అయితే అత్యంత అద్భుతంగా ఉంది పీస్ అయితే కనుక. ఫ్యాబ్రిక్ చూసారా, నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం పీస్. 2300కి ఇచ్చేసేస్తా, 2300 మేడం. మోస్ట్లీ మాక్సిమం ఏమి లేవు మిస్ప్రింట్ మిస్టేక్, ఇంకెక్కడన్నా చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వండి. బ్లౌజ్ మీద బుటాలు వచ్చినాయి, సూపర్ ఉందండి శారీ. కలర్ అయితే క్యాక్ అసలు. రెండు వైపులా బోర్డర్ మేడం. 2300, 2300కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. చూడండి, one of the finest quality అనమాట. అసలు ఆనియన్ పింక్లో పేస్టల్ కలరు భలే వచ్చిందండి. ప్యూర్ మష్రూస్ అనమాట, ప్యూర్ మష్రూ అండి. 2300, pure mashru madam, pure mashru saris, mashru border ఎంత సూపర్గా ఉందనండి క్వాలిటీ అయితే మాత్రం. డిజైన్ చూడండి, ప్యూర్ జరీ అండి. బ్యాక్ సైడ్ మీకు జరీ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి, అంత బాగా వచ్చిందండి బ్యాక్ సైడ్ క్వాలిటీ అయితే. డ్రై వాష్లు అండి, డ్రై వాష్ చేయించుకోవాల్సిందే కంపల్సరీగాను. ఒకవేళ మీకు డ్రై వాష్ లేకపోతే షాంపూ వాష్ చేసుకొని సింగిల్ సింగిల్ శారీస్ వాష్ చేసుకొని నీళ్ళలో ఆరేసుకోవాలి. బ్లౌజ్ గజ్జి సాటిన్ బ్లౌజ్, బా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ మటుకు, భలే ఉందండి శారీ, చాలా బాగుంది శారీ. 2300 మేడం, 2300కి ఈ కాస్ట్లీయెస్ట్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చితే వెంటనే పికింగ్ అయితే చేసేసుకోవచ్చు. మనది గుంటూరు అమరావతి రోడ్డు ప్రాపర్ లోకల్ అండి షాపు. షాపు 10 to 4 లోపు విజిటింగ్ టైము, విజిటింగ్ చేసైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మష్రూ గాజులు, గజ్జి సాటిన్లు, రంకాట్లు, గజ్జి సాటిన్లు, రంకాట్, హెవీ రంకాట్లు, డిజైనర్ కలెక్షను, టిష్యూలు, కథాన్లు, పట్టు, ఫ్యాన్సీ, తక్కువ రేటు, ముంగాలు, ముంగా క్రేపులు, టస్సర్ జార్జెట్లు, టస్సర్ పైతనీలు, డిజైనర్ శారీస్, వర్క్ శారీస్, అన్ని రకాలండి. జామ్దాని శారీస్ అసలు ఆల్మోస్ట్ దాదాపుగా ఇన్ని కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. వెంటనే వచ్చేయండి. 2300 కలర్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్ చూడండి, పర్పుల్ కలర్ కాంబినేషన్, మంచి మష్రూ శారీ. ఎంత బాగా వచ్చిందంటే శారీ అయితే అంత బాగా వచ్చిందండి. క్వాలిటీ చాలా ఆసమ్ అంటే ఆసమ్ ఉంది. డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ తోటి వస్తుందండి. Heavy piece, heavy designer piece, ఎంత బాగుందండి శారీ అయితే, సూపర్ డూపర్ అసలు, super duper sari madam. Blouse piece, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ. 2300 మేడం, 2300కే ఇస్తున్నాను.
2300కి ఈ కలెక్షన్ మొత్తం కూడా క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇచ్చానండి. నచ్చితే వెంటనే తీసేసుకోండి. 2300 ఓన్లీ. ఏం చూడండి, ఇందులో డీర్ వచ్చింది చూసారా? మష్రూ టిష్యూ, మష్రూ టిష్యూ మీద సెల్ఫ్ అంతా బ్రొకెడ్ కనిపిస్తుందా? మొత్తం బ్రొకెడ్, ప్లెయిన్ కాకుండా బ్రొకెడ్ ఇచ్చి దాని మీద డీర్ ఇచ్చారండి. అసలు మామూలు కాదండి, బీభత్సమైన సేల్స్ వచ్చింది. ఒక్క పీసే దాదాపుగా 200 పీసులు ఉన్న అమ్మేయచ్చు. అన్ని ఎంక్వైరీస్ వచ్చినాయండి ఈ శారీకి అయితే మాత్రం. అదే ప్రైస్ అయితే ఇస్తున్నా 2300, 2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే మాత్రం వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. ఐటమ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటుంది ఐటమ్. బ్లౌజ్ పీస్ ఇదండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. భలే ఉంది మేడం శారీ. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇందులో డీర్ డిజైన్ అయితే వచ్చిందండి. సింగిల్ పీసే, ఎగ్దమ్ సింగిల్. 2300, 2300. డిజైన్ చూడండి, పింక్ కలర్ మేడం, సెల్ఫ్ అంతా మష్రూ టిష్యూ. ఒక్కసారి డిజైన్ చూడండి, బర్డ్ డిజైన్ వచ్చింది, కనిపించిందా? ఇది బర్డ్ డిజైన్ అండి, డీర్ కాదు. సేమ్ ఫ్యాబ్రికే, మష్రూ టిష్యూయే, కాకపోతే మనకి బర్డ్ డిజైన్ అయితే వస్తుంది. 2300కి వేస్తున్నానండి. ఇది కూడా అంతే, 2300 మేడం. కావాలి అనుకుంటే సింగిల్ పీస్ అయినా సరే ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుంది. సో మీరు షాప్కి వచ్చైనా కొనుక్కోవచ్చు. అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే దయచేసి షాప్ మొత్తం చూపించండి అంటే కుదరదు మేడం. మీకు ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ వరకు చూపిస్తాము. మొత్తం చూపించండి ఏమున్నాయి అంటే అసలు అసలు ఎట్లా పాసిబిలిటీ అవుద్ది, అదొక్కటి మాత్రం అండి. వన్స్ ఛానల్ చూడండి, మీరు 1500 కొనుక్కోవాలా, 1000 రూపాయల్లో కొనుక్కోవాలా, లేకపోతే 2000, 2500 చెప్పండి. అందులో ఏమేం వెరైటీస్ ఉన్నాయో అన్నీ చూపిస్తాము. లేదంటే అమ్మ నాకు పలానా ఫ్యాబ్రిక్లో కావాలి చూపించు, ఆ ఐటమ్ చూపించేస్తాము. ఓకే, నచ్చితే కనుక వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. 2300, 2300కి ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది అసలు, అల్టిమేట్ అండి, ఆసమ్ అసలు. క్రీమ్ కలరు, ఇందాక స్వాన్ డిజైన్ చెప్పాను చూసారా, అంత మంచి డిజైన్ అండి. అద్భుతం అంటే అద్భుతము. డిజైన్ అయితే మాత్రం మామూలుగా లేదు. మంచి గాజీ సాటిన్స్ అండి, మష్రూ గాజీ సాటిన్స్. వావ్ వావ్, వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ కలెక్షన్. శారీ క్రీమ్ కలర్ అండి, చూసారు కదా మొత్తం డిజైనింగ్, థ్రెడ్డింగ్, జరియే మేడం, మొత్తం జరియే. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ. క్రీమ్ కలర్ 2300కి ఇచ్చేస్తాను. 2300 ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ కొట్టేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Super saris madam. Next sari madam, orange colour combination, మంచి మష్రూ టిష్యూ శారీ. ఫ్యాబ్రిక్ అయితే ఫ్రీ ఫ్లో ఉంటుందండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంత సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. చూసారా ఎంత సాఫ్ట్గా, ఇదిగోండి ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది, క్వాలిటీ అంత బాగా వస్తుందండి. ఐరన్ కానీ ఏం అవసరం లేదు, చక్కగా దాన్ని మంచిగా డ్రాప్ చేస్తే మాత్రం మంచి లుక్ వస్తుందండి శారీకి అయితే మాత్రం. ఆరెంజ్ కలరు, వైలెట్ కానీ పర్పుల్ కానీ పింక్ కానీ ఏ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయండి, ఎందుకంటే శారీ ప్లెయిన్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ బ్లౌజులు వేయాలి. 2300, 2300కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాము. కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి అండి. మంచి మష్రూ టిష్యూ శారీ, ఎంత బాగుందండి శారీ, ఎంత బాగుంది, చాలా చాలా బాగుందండి ఐటమ్. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం కలెక్షన్ అయితే కనుక. బ్యూటిఫుల్ అండ్ గార్జియస్ ఐటమ్. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ ఐటమ్ చాలా బాగుంటుంది ఐటమ్. సో కావాలి అనుకుంటే కనుక బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఎక్స్క్లూజివ్ పీస్ మేడం. శారీ మొత్తం ఇది డార్క్ వాలెట్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో డీర్ డిజైన్. 2300 మష్రూ tissue, one side mashru one side tissue fabric వస్తుందండి. దాదాపుగా ఈ డిజైన్లో ఇప్పుడు 4 to 5 colours చూపించానండి. సేమ్ డిజైన్లో 4 to 5 colours చూపించాను. మెహందీ గ్రీన్ కలరు. మీరు కోరుకున్న కలెక్షన్ ఖచ్చితంగా మీ సొంతం చేసుకోండి. మష్రూ గాజీలు, మష్రూ టిష్యూలు, వండర్ఫుల్ శారీస్ అండి, వండర్ఫుల్ కలెక్షన్స్. మంచి మెహందీ గ్రీన్ కలర్ కావాలని చాలా మంది అడిగారు కదా. హైట్ కన్ఫామ్గా ఇవైతే 5'5" వస్తుంది. మష్రూ టిష్యూలు అయితే 5'6", 5'7" వాళ్ళకి కూడా వస్తాయి మేడం శారీస్. ఓకే, బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజేనండి, వీటికి ప్లెయిన్సే వేసుకోవాలి. భలే ఫాలింగ్ ఉందండి అసలు శారీ మటుకు, భలే ఫాలింగ్ ఉందండి శారీ. చాలా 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 బాగుంది మేడం ఐటమ్. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది మేడం శారీ. నచ్చితే వెంటనే ఫాస్ట్గా తీసేసుకోండి. 2300, 2300కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాం అండి. Lavender colour 2300 madam. Almost 2-3లోనే excellent collections పెట్టానండి. 2300లోనే ఎక్సలెంట్, అసలు ఎక్సలెంట్ వండర్ఫుల్ కలెక్షన్స్ అయితే ఇచ్చాను. అన్నీ కూడా మంచి మంచి శారీస్, చాలా చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఇచ్చానండి. 3-4 రకాల క్వాలిటీలు ఇచ్చాను. మష్రూ గాజీ, మష్రూ టిష్యూ, గజ్జి సాటిన్, ఇట్లా 3 క్వాలిటీస్ దగ్గర దగ్గరగా ఇచ్చామండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. లైలాక్ షేడ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంది. ఇది హైట్ బాగా వస్తుందండి, 5'6" అయినా వస్తుంది ఇది హైట్ అయితే కనుక. పన్నాలు ఏమన్నా డౌట్ ఉంటే అడగండి, మేము చెప్తాము. శారీ ఫైనల్ అయిన తర్వాత మా దగ్గర నెంబర్ తీసుకొని మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ నెంబర్ తీసుకోకుండా చెయ్యొద్దు. శారీ చూడండి అండి, 5'6" అయినా హైట్కి వచ్చేస్తుంది మేడం. ఎంత బాగుంది మేడం, రెడ్ కలర్ శారీ భలే ఉందండి అసలు శారీ మటుకు.
చాలా బాగా వచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే కనుక సూపర్ ఉంది మేడం. శారీ అయితే కనుక నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మంచి మంచి శారీస్, మంచి మంచి కలెక్షన్స్ అన్నీ ఉన్నాయండి. శారీస్ అయితే కనుక చాలా గ్రాండ్గా వచ్చినాయి, అత్యంత అద్భుతంగా ఉన్నాయి శారీస్ అయితే కనుక. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా చాలా బాగుంది మేడం శారీ. 2300 అండి. రెడ్ కలర్ శారీ, మంచి ప్యూర్ మష్రూ గాజీ సాటిను. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. 2300కి లాస్ట్ అండ్ ఫైనల్ పీస్. ఈ పీస్తో క్లోజ్ అండి ఐటమ్. సో మన కలెక్షన్ నచ్చితే మటుకు ఖచ్చితంగా కొట్టాలి లైక్, పెట్టాలి కామెంట్, కొట్టాలి లైక్, పెట్టాలి కామెంట్ అండి. సో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. నచ్చినాయా నచ్చలేదా, ఏం కావాలి, ఎలా కావాలి, ఎంత బాగున్నాయి, ఇవన్నీ షేర్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనేగా నాకు అర్థమైద్ది ఈ వీడియో అందరికీ నచ్చిందా లేదా, లేకపోతే ఏం ఐటమ్ పెట్టాలి, ఏం మార్చుకోవాలి. జస్ట్ సజెషన్స్ ఇవ్వండి మాకు కూడా ఏమన్నా డిఫరెంట్గా. Thank you so much. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో మా Insta page link, group links అన్నీ ఉంటాయి, లొకేషన్ లింక్ అన్నీ ఉంటుంది, ఫాలో అవ్వండి. మరొక బ్లాక్ బస్టర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.